అందరికీ నమస్కారం. ప్రతిరోజు భగవద్గీతకు సంబంధించి ఒక వీడియో, ఒక మంచి మాటకు సంబంధించి ఒక షార్ట్ వీడియో చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక షార్ట్ వీడియో. చదువు సంస్కారం. చదువున్న చోట సంస్కారం ఉండి తీరాలి. చదువుకున్న వానికి సంస్కారం లేకపోతే ఎలా? చదువు నాలుగు గోడల మధ్య నేర్చుకుంటాం, దాన్ని ఎడ్యుకేషన్ లేదా నాలెడ్జ్ అంటారు. దాన్ని అనుభవపూర్వకంగా పెట్టడం అనేది సంస్కారం, అదే విజ్డమ్. అంటే the expansion of knowledge is called wisdom. థియరిటికల్గా నేర్చుకున్న దాన్ని ప్రాక్టికల్గా ఉపయోగించాలి. థియరీ అంటే ఏమి? నాలుగు గోడల మధ్య పుస్తకం చూసి పుస్తకాన్ని చదివి నేర్చుకున్నది థియరీ. దాన్ని ల్యాబ్లోకి వెళ్ళి ప్రాక్టికల్గా దాన్ని నేర్చుకునేది ప్రాక్టికల్ నాలెడ్జ్. కాబట్టి నేటి యువతకు ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తాము నేర్చుకున్నటువంటి పాఠాలను గుణపాఠాలుగా మార్చుకోవడమే సంస్కారం. అంటే చదువు నేర్చుకున్న వాని ప్రతి ఒక్కరికి సంస్కారం ఉంటుంది కా అని కాదు. కొంతమందికి చదువు ఉంటుంది, సంస్కారం ఉండదు. కొంతమందికి సంస్కారం ఉంటుంది, చదువు ఉండదు కదా.